సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ అందరికి కూడా ఆజ్ఞ విధించాడు. అయితే సృష్టిలో ఉన్నటువంటి ఈ భూమి, ఆకాశాలు, వీటి మధ్య ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అందరూ కూడా ముస్లింలే. ముస్లిం అంటే అర్థం ఏంటి సోదరులారా? ముస్లిం అంటే అర్థము విధేయుడు అని. ముస్లిం అంటే విధేయుడు అని, ఇస్లాం అంటే విధేయత అని. ఎవరైతే విధేయత ఎవరికి చూపాలి? మరి విధేయత ఎవరికి చూపాలి? పెద్దలకా, చిన్నలకా? ఒకరంటే నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి ఈరోజు సమస్త దేశాలు అందరూ కూడా పోటీ పడుతూ ఉన్నారు. కానీ ఇస్లాం ఏమంటుందంటే ఎవరు కూడా గొప్ప కాదు, సృష్టికర్త అయినటువంటి అల్లాహకు అందరూ కూడా విధేయత చూపాలి. వలహు అస్లమ మన్ఫిస్ సమావాతి వల్ అర్ద్. ఈ భూమి ఆకాశాలు ఎవరికైతే విధేయత చూపుతున్నాయో వారికి విధేయత చూపండి. ఎవరికైతే సూర్యుడు కొన్ని వేల సంవత్సరాల నుండి